Hi friends, welcome back to our channel Magic Threads DIY. ఇవైతే ఎన్ని పీసెస్ ఉన్నాయో, ఏంటా ఈ ముక్కలన్నీ అని చూస్తున్నారా? చూడండి, ఇవైతే ఒక కస్టమర్ ఈ విధంగా అయితే తీసుకొచ్చారు మనకి. వీటితో ఏం చేయాలని డౌట్ వచ్చి ఉంటుంది కదా, వీటితో అయితే బ్లౌజ్ మనం స్టిచ్ చేయాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి వీటన్నిటిని ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అంటే చాలా కష్టం కదా. చూడండి, ముడతలు ముడతలు వచ్చేసి ఫ్యాబ్రిక్ అనేది అస్సలు నీట్గా అంటే నీట్గా లేదు. వీటిని అయితే ఐరన్ చేసుకొని కుట్టాలి, లేకపోతే మనకి ఫినిషింగ్ అనేది అసలు నీట్గా రాదు. అండ్ అలానే కట్ చేయడానికి కూడా అసలు రాదండి ఈ పీసెస్ అయితే. సో మనమైతే ఇప్పుడు ఐరన్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఐరన్ చేసుకున్నాక మనకైతే ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా వచ్చింది. కొంచెం చూడడానికి అయితే నీట్గా కనిపిస్తుంది, కట్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది ఇలా కనుక ఉంటే. సో ఇప్పుడైతే మనం దీంతో బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలని చెప్పా కదా, ఈ ముక్కలన్నీ కలిపి బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేస్తారని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. మనకి ఈ పీసెస్ ఇచ్చిన కస్టమరే ఎలా స్టిచ్ చేయాలో కూడా మనకి ఐడియా ఇచ్చేసి వెళ్ళారండి. సో వాళ్ళు ఎలా చెప్పారో అలానే స్టిచ్చింగ్ అనేది అయితే మనం చేయాలి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్కి అయితే ఇగో ఇలా ఈ లేస్లు అయితే ఇచ్చారు. వీటిని అయితే ఇదిగో ఈ విధంగా పెట్టి కింద వచ్చేలా, బ్యాక్ పార్ట్కి కింద వైపున వీపుకి వచ్చేలా ఇలా అయితే పట్టి స్టిచ్చింగ్ అనేది చేయమన్నారు. పైన క్లాత్ వేసేసి వీటన్నిటిని పెట్టి నేను బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేస్తానో మీకైతే ఫస్ట్ చూపిస్తాను. ఈ పీసులన్నింటిలో మనకు పనికొచ్చే పీసులు ఏమైనా ఉన్నాయంటే ఇదిగోండి, ఈ యొక్క హ్యాండ్స్ ఉన్నాయండి. మన హ్యాండ్స్ కట్ చేసి కుట్టే పని లేకుండా ఆల్రెడీ కుట్టిన ఆడ నుంచో పేకొచ్చి పెట్టేశారు. సో వీటిని అయితే మనము డైరెక్ట్గా తీసుకెళ్ళి బ్లౌజ్కి అటాచ్ చేయడమే. దీనికి మనం ఏం కట్ చేసే పని లేదు, స్టిచ్ చేసే పని లేదు. బాడీ పార్ట్కి యాడ్ చేసుకుంటే మనం సరిపోతుంది. సో వాటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము బాడీ పార్ట్ కట్ చేయాలంటే ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేయాలి. లైనింగ్ అనేది ఎలా కట్ చేయాలో మీకైతే నేను చూపిస్తాను. లైనింగ్ కట్ చేశాక వీటిని ఎలా కట్ చేస్తానో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎవరు మిస్ చేయొద్దు, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేస్తూ కనుక చూసారంటే ఏం చేస్తానో ఏంటనేది ఈ ముక్కలు అయితే అసలు అర్థం కాదు కూడా. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో అనేది చాలా బాగుంటుంది ఈ రోజు అయితే. ఇదిగోండి, ఇదైతే ఆది బ్లౌజ్. ఈ బ్లౌజ్ మనం మెజర్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. సో ఈ బ్లౌజ్ సైజ్ మనం బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొలతలు ఎలా తీసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. మనం రైట్ సైడ్ నుంచి కొలతలు తీసుకునే కన్నా రాంగ్ సైడ్ నుంచి కొలతలు తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఓపెన్ చేసుకున్నాక చూడండి, ఈ విధంగా బ్లౌజ్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ టక్స్లకి పైన అండి, ఈ పైన ఇలా కనుక ఫోల్డ్ చేసుకున్నామంటే టోటల్ చెస్ట్ లూజ్ అనేది మనకు వస్తుంది. ఇలా పట్టుకొని దీన్ని ఇప్పుడు ఇలా విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 లేయర్స్ మీద కట్ చేస్తున్నాం కాబట్టి దీన్ని కూడా 2 లేయర్స్ మీద పట్టుకోవాలి. టోటల్ చెస్ట్ లూజ్ వస్తుందని చెప్పా కదండి. సో దీన్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెడితే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. మనం ఇంకే కొలతలు చూసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వన్ చూడండి, హ్యాండ్స్ ఎలాగో ఉన్నాయి కాబట్టి మనం కట్ చేసే పని లేదు. సో బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నా, లేకపోతే హ్యాండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసే వాళ్ళం. హ్యాండ్స్ కట్ చేసే పని లేదు కాబట్టి బ్యాక్ పార్టే కట్ చేస్తున్నాను.
ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే జాకెట్ పొడవు, అదే బ్లౌజ్ పొడవు అండి. షోల్డర్ దగ్గర నుంచి కింద వైపున ఉన్న టక్స్ దగ్గరికి ఇలా పట్టుకోవాలి. కింద ఒక పావించి ఖర్చు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పావించి కింద వైపు ఖర్చు పెట్టుకున్నాక పైన షోల్డర్ మీద కూడా ఒక పావించి అనేది ఖర్చు తీసుకోవాలి. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న మార్కుల్ని స్ట్రైట్ గా లైన్ తీసుకొని కలిపేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా బాక్స్ లో అయితే మనం డ్రా చేసుకోవాలి. మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చంక వైపున ఖర్చు అనేది ఉంటుంది కదా, కింద వైపు పావించి ఖర్చు అండ్ అలానే పైన వైపు కూడా ఒక పావించి ఖర్చు తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఖర్చులు రెండు ఇలా పట్టుకుంటే మిడిల్కి అనేది మనకు వస్తుంది. సో ఇక్కడ మిడిల్ పార్ట్ నుంచి నెక్ వైపుకి ఇలా పట్టుకున్నామంటే వీవ్ దగ్గర లెంత్ ఎంత ఉందో మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నెక్ దగ్గర కింద వైపు పావించి ఖర్చు అండ్ అలానే పైన కూడా పావించి ఖర్చు పెట్టుకొని నెక్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ మనం మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అనేది ఎలా మెజర్ చేస్తానో కూడా ఒకసారి చూపిస్తాను. మనకి ఇక్కడ చంక దగ్గర ఉంది కదా, ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ దగ్గర నుంచి ఇక్కడ మనం ఏదైతే పట్టుకున్నామో అక్కడ మార్క్ దగ్గర నుంచి ఇలా అయితే చూసుకోవాలి. అప్పుడు మనం ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి టోటల్ షోల్డర్ అయితే 5 ఇంచెస్ వరకు వచ్చింది. కొంచెం చిన్న బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెస్ సరిపోతుంది. దీన్ని ఇలా స్ట్రైట్ గా డ్రా చేసుకొని ఈ మార్క్ దగ్గరికి మనం కలిపేసుకోవాలి. మూల దగ్గర నుంచి 1.5 ఇంచ్ తీసుకొని మార్క్ చేసుకొని 1.5 వరకు మనం తీసుకొని ఇక్కడ నుంచి ఇలా లైట్ గా కరువుగా ఇటు సైడ్ కి ఇటు సైడ్ కి కలిపేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఈజీగా ఉంటుంది కటింగ్ అయితే ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూడండి, షోల్డర్ మనకి బ్లౌజ్ కున్న షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇటు సైడ్ ఖర్చు ఉంచుకోవాలంటే ఒక పావు ఇంచు, అలానే ఇటు సైడ్ కూడా ఒక పావు ఇంచు ఖర్చు అనేది ఉంచుకోవాలి. చూడండి, నెక్ అయితే 2 ఇంచెస్ వరకు ఉంది. మనకి కింద వచ్చేసి 2.5 కానీ 3 ఇంచెస్ వరకు కానీ మనం మార్క్ చేసుకోవాలి. రౌండ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది ఫ్రెండ్స్ ఇలా పెట్టుకున్నామంటే. సో ఇప్పుడు దీంట్లోనే మనం రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం డ్రా చేసుకున్న దాని మీద యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోవడమే. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కడం వల్ల. సో ఏ వీడియో కూడా మీ వీడియోని అయితే మిస్ చేయరు. మనం కరెక్ట్గా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి.
కొంచెం లేట్ అయినా సరే నిదానంగా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా బ్యాక్ నెక్ ఎంత రౌండ్ వచ్చిందో. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఒక 2 ఇంచెస్ వరకు నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి బ్లౌజ్ ఆది బ్లౌజ్ కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ సేమ్ ఇటు సైడ్ కూడా చంక వైపు నుంచే మనం చూసుకోవాలి ఖర్చులు అనేది కింద వైపు. కాకపోతే మనం ఇందాక బ్యాక్ సైడ్ చూసాం, ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ చూసుకోవాలి. పైన ఒక పావించి ఖర్చు అండ్ అలానే కింద వైపు కూడా ఒక పావించి ఖర్చు చూసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కడికి ఉందో చూసుకుంటే మనకైతే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చింది. సో అంతవరకు మార్క్ చేసుకోవాలి మనం. ఇంతవరకు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం లైనింగ్ పీస్ మీద క్రాస్ కటింగ్ కాబట్టి బ్లౌజ్ అనేది క్రాస్గా పెట్టుకోవాలి. ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్న తర్వాత యాజ్ it is మనం మార్క్ చేసుకోవాలి. కటింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎవ్రీడే మన ఛానల్ చూడడం వల్ల ఈజీగా కటింగ్ కూడా నేర్చుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసుకొని ఫ్రంట్ పార్ట్కి మనం ఇప్పుడు మా నెక్ అనేది మెజర్ చేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో చూసుకోవాలంటే, మార్క్ చేసుకోవాలంటే ఎట్లా చేసుకోవాలో కూడా చూపిస్తాను మీకు. ఉక్సులు పట్టి వైపు నుంచి మనం ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. కాజాల పట్టి వైపు కనుక మనం తీసుకున్నామంటే కాజాల పట్టి ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి నెక్ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంది. సో మనకి ఉక్సులు పట్టి వైపు నుంచి మన నెక్ అనేది మెజర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఖర్చు దగ్గర ఇక్కడ షోల్డర్ మీద మనకి ఇక్కడ ఒక కుట్టు ఉంటుంది కదండి, అక్కడ నుంచి పట్టుకొని కత్మా నెక్ ఎంత ఉందో మనం కరెక్ట్గా ఇక్కడ మార్క్ చేసుకున్న దాని మీద పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే పెట్టుకొని నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ దీని కింద నెక్ దగ్గర నుంచి కింద వైపుకి ఎంత తీసుకోవాలి లెంత్ అనేది కూడా చూపిస్తాను. ఇదైతే కాజాల పట్టి వైపు తీసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి మనకు అది అర్థం కాదు. సో కాజాల పట్టి వైపు అయితే బయటకే ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా కనిపిస్తుంది. చూడండి, ఇంతవరకు అయితే ఖర్చుతో కలిపి వచ్చింది. నెక్స్ట్ మధ్యలో టక్స్ కోసం అయితే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ లో ఈ ఫ్రంట్ పార్ట్కి ఓ చిన్న అడ్జస్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను మీకు నేను. రౌండ్ ఫ్రెండ్స్ మనకి ఎంత కావాలంటే అంత రౌండ్ తీసుకోవచ్చు. ఏ స్టైల్లో రౌండ్ తీసుకున్నా బాగానే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక పావు ఇంచ్ అనేది లోపల తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న అడ్జస్ట్మెంట్ ఉందన్నా కదా, అదేంటో చూపిస్తాను ఒకసారి చూడండి. ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ చేసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనకి బ్లౌజ్ కి షేప్ బెల్ట్ అనేది ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇటు సైడ్ చూపిస్తాను, కొంచెం క్లియర్ గా కనిపిస్తుంది అనుకుంటా పైన వైపు అయితే. చూడండి, మనకి క్రాస్ బెల్ట్ వచ్చేసి ఉక్సుల బెల్ట్ వైపు అయితే తక్కువ ఉంది, మనకి చంక వైపు అయితే ఎక్కువ ఉంది. సో మనం ఇది ఎక్కువ ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఈ లెంత్ తగ్గే ఛాన్స్ ఉంది బ్లౌజ్ కి.
చూడండి, ఇక్కడైతే చిన్నగా ఉంది కదా మనకి, ఇక్కడైతే ఇదిగోండి ఇదే లెంత్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి మనం చూసారు కదా ఇంత ఉంది. సో ఇటు సైడ్ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ, ఇటు సైడ్ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి ఈ లెంత్ అనేది ఇక్కడ ఎక్కువ రావాలి. సో ఇక్కడైతే మనము బ్లౌజ్కి ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలి. చూడండి, ఇంతవరకు అయితే వస్తుంది. బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్ కంటే ఎక్కువ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షేప్ డాట్స్ అనేది ఎలా మెజర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఉక్సులు పట్టి, ఇక్కడ షేప్ డాట్ దగ్గర నుంచి ఈ ఉక్సులు బెల్ట్ వరకు ఇలా పట్టుకోవాలి. దీన్ని అయితే లాగకూడదు, నార్మల్గా పట్టుకొని ఇక్కడ లెంత్ అనేది చూసుకోవాలి. అలానే ఒక పావించి ఖర్చు అనేది మనం పెట్టుకోవాలి. ఇక్కడ ఉక్సుల బెల్ట్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక పావించి ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్నామంటే ఇక్కడ మనకి ఫస్ట్ డాట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ డాట్ హైట్, ఇక్కడ పావించి ఖర్చు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హైట్ చూసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వస్తుంది హైట్ అనేది. ఇదైతే first dot height. Second dot వచ్చేసి ఈ లెంత్లో కొంచెం కింద వైపుకి, మిడిల్కి కాకుండా కొంచెం కింద వైపుకి ఉండేలాగా సెకండ్ డాట్ అనేది వేసుకోవాలి. మనకి థర్డ్ డాట్ వచ్చేసి ఫస్ట్ డాట్కి క్రాస్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే థర్డ్ డాట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఇటు సైడ్ ఒక 1 ఇంచ్, అలానే ఇటు సైడ్ ఒక 1 ఇంచ్ ఫోల్డింగ్లోకి వెళ్తే వెళ్ళిపోతుంది. అండ్ అలానే చంక వైపు కూడా ఒక పావు ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని మనం కట్ చేసుకోవడమే. మనకి ఒక్క డాట్ కరెక్ట్గా వస్తే చాలండి, బ్లౌజ్ అనేది ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకుందాం ఒకేసారి. క్రాస్ బెల్ట్ అనేది ఆది బ్లౌజ్కి ఎంత ఉందో విడత చూసుకొని అంత పెట్టుకోవచ్చు. 2 సైడ్స్ హైట్ ఎంత ఉందో చూసుకొని మెజర్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ లేకుండా విడిగా మెజర్ చేసుకోవాలంటే, మనం మార్క్ చేసుకోవాలంటే క్రాస్ బెల్ట్ని ఎలా కట్ చేయాలని డౌట్ వచ్చి ఉండొచ్చు కదా. అప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2 ఇంచెస్ అనేది మైనస్ చేసుకొని క్రాస్ బెల్ట్కి విడ్త్ అనేది చూసుకోవాలి. ఈ విధంగా కనుక పెట్టుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా అనేది రాదు క్లాత్ అయితే. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ చిన్న చిన్న పీస్లన్నీ ఎలా అడ్జస్ట్ చేస్తానో కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇదైతే బ్యాక్ పార్ట్. మనకి కస్టమర్ ఎలా చెప్పారో అలానే స్టిచ్ చేయాలి కాబట్టి వాళ్ళు ఎలా చెప్పారో కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. అలానే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ పీస్ వైపుకి అయితే ఇలా పైన ఏమన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ బార్డర్ ఇక్కడ, అలానే కింద ఈ బార్డరు, నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ ఈ బార్డర్ ఏమన్నారు. ఈ విధంగా అయితే వేసి స్టిచ్ చేయమని చెప్పారు మనకి. సో ఇలా చేస్తే మనకి స్టిచ్చింగ్ ఎలా వస్తుందో కూడా ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం, కటింగ్ అయితే కంప్లీట్ అయింది కాబట్టి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చేద్దాము. నార్మల్ బ్లౌజులకి స్టిచ్ చేసినట్టు కాకుండా ఈ బ్లౌజ్కి అయితే కొంచెం చిన్న చిన్న డిఫరెన్స్ అనేది ఉంటాయి. అవేంటో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మనం స్టిచ్చింగ్ చేసే ప్రతి స్టిచ్చింగ్ వీడియోస్లో కానీ లైవ్లో కానీ చిన్న చిన్న టెక్నిక్స్ అయితే ఉంటాయి, ఎవరు కూడా మిస్ చేయొద్దు. యాక్చువల్లీ మనము బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నాక టక్స్లు వేసుకుంటాము. దీనికైతే నేను ముందే వేస్తున్నాను, ఎందుకో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే టక్స్లు ఇదిగోండి, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేసి మిడిల్ పార్ట్ నుంచి ఖర్చు దగ్గర కలిపి పట్టుకొని ఇక్కడైతే నేను టక్స్ అనేది వేస్తున్నాను. అండ్ అలానే ఇటు సైడ్ కూడా సేమ్ అలానే ఇంకో టక్స్ అనేది వేసుకోవాలి. చూడండి, మిడిల్ దగ్గర నుంచి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా పెట్టుకొని టక్స్ అనేది వేసుకోవాలి. మనం ఫస్ట్ ఈ విధంగా టక్స్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా టక్సెస్ అనేది వేసుకున్న తర్వాత కింద వైపున ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఎందుకు కుడుతున్నా కూడా మీకు చెప్తా నేను. కింద వైపున మనము లేస్ లేస్ కుట్టాలి కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. సో దానికోసమే ఇక్కడ ముందుగానే నేను కుట్టు అనేది వేసుకున్న లైనింగ్కి మిడిల్ పార్ట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్కి లేస్లు అనేది అటాచ్ చేద్దాం. ఈ విధంగా మనం బ్లౌజ్కి ఈ లేసుల్ని అటాచ్ చేసుకోవాలి. బ్లౌజ్ అటాచ్ చేసాం కదా, ఇంకో లేస్ కూడా అటాచ్ చేద్దాం.
And finally last piece. ఇదైతే కొంచెం చిన్నగా ఉంది, అయినా కూడా అడ్జస్ట్ చేయాలి తప్పదు. ఇదిగోండి చూస్తారు కదా, ఫైనల్లీ ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా మనం లేస్లు అనేది అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఖాళీ ఉంది కదండి, ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తక్కువైంది కదా, ఇక్కడ కూడా మనం క్లాత్ పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ సైడ్ ఈ సైడ్ ఇలా జాయింట్స్ అయితే వేసుకోవాలి మనము. ఈ విధంగా అటాచ్ చేసుకున్నాక దీనికైతే మనము లైనింగ్ పార్ట్ని అంటించేసేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం మార్క్ పెట్టుకున్నాం కదా మిడిల్ పార్ట్, సో ఇక్కడ నుంచి మనకు కరెక్ట్గా అయితే రావాలి. ఇప్పుడు అర్థమైందండి నేను ఇక్కడ ముందుగానే ఎందుకు ఫోల్డ్ చేసుకున్నాను. కింద పార్ట్కి మనము ఒరిజినల్ పీస్కి మనం టక్స్ వేయట్లేదు కాబట్టి ఈ విధంగా స్టిచ్ చేయాల్సి వచ్చింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ చూసారు కదా, ఫైనల్లీ జాయింట్స్ అన్ని వేసి ఇవన్నీ అతుకులేసిన తర్వాత ఈ లేస్లన్నీ కలిపి కుట్టాక ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉంది. దీనికైతే మనము ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ జాయింట్ చేసినాక ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూసేద్దాం. ఇదిగోండి, ఇలా ఫ్రంట్ పార్ట్ని జాయింట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని జాయింట్ వేసుకున్న తర్వాత దీనికైతే మనము హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎలాగో కట్ చేసి కుట్టే పని లేదన్నా కదండి, సేమ్ వాటికి ఉన్న వాటిని మనం ఇలా వీటికి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్లీ బ్లౌజ్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం అన్ని లేస్లు జాయింట్స్ వేసి స్టిచ్చింగ్ అనేది చేసినా కూడా అస్సలు జాయింట్స్ వేసినట్టే తెలియట్లేదు. క్లాత్కే వచ్చినట్టున్నాయి లేసులు కూడా, అంత బాగుంది ఫినిషింగ్ కూడా. మీరు కూడా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది ట్రై చేయండి. ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. మనం కటింగ్ చేసుకునేటప్పుడే పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for the watching everyone.